Hi friends, welcome to Lakshmi Kitchen. ఈరోజు నేను అలసంద గుగ్గిళ్ళు చేస్తున్నానండి. ప్రసాదంగా ఈ అలసంద గుగ్గిళ్ళను నైవేద్యంగా చేసి పెట్టచ్చు. దీనికోసం నేను ముందుగా ఒక కప్పు అలసందలను తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ పోసి 3 గంటల పాటు నానబెట్టుకున్నానండి. 3 గంటల తర్వాత మనకి బాగా నానిపోయి ఉన్నాయి కదా, ఈ వాటర్ మొత్తం వంపేసుకొని ఈ అలసందల్లో మళ్ళీ వాటర్ పోసుకొని మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక 15 నిమిషాల పాటు స్టవ్ మీద మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోండి. త్వరగానే ఉడికిపోతాయండి, మనకు నానాయి కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. మీరు స్టవ్ మీద చేసే పని అయితే 2 విజిల్స్ రానిచ్చి ఆఫ్ చేసుకోండి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉడకాలి. సరిగ్గా ఉడకకపోతే డైజెస్ట్ అవ్వదు. ఇప్పుడు వీటిని స్ట్రైన్ చేసేసుకుందామండి. అలసంద గుగ్గిళ్ళు ఉడికిపోగా మిగిలిన వాటరు ఈ కట్టు మనము చారు పెట్టుకోవచ్చండి. ఈ అలసంద గుగ్గిళ్ళకి తాలింపు పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ బాగా హీట్ అయ్యాక పోపు దినుసులు అండి. పోపు దినుసులు వచ్చేసి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అండి. ఇవి ఫ్రై అయ్యాక 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చి ఇలా చీల్చుకొని వేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని అంత బాగా కలిపేసుకోండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకొని ఇప్పుడు ఎండు కొబ్బరి తురుమండి. నేను 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే వేసేసుకోండి. ఇప్పుడు మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న అలసంద గుగ్గిళ్ళు కూడా వేసేసుకొని అంత బాగా కలిపేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసి అంతా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చివరిగా సన్నగా తురిమిన కొత్తిమీర చల్లేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అలసంద గుగ్గిళ్ళు రెడీ అయిపోయాయి. హై రిచ్ ప్రోటీన్ అండి ఇది. ఇప్పుడు దీన్ని ప్రసాదంగా పెట్టేద్దాము. ఇది ప్రసాదంగానే కాకుండా ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసి పెట్టండి, టేస్టీగా తినేయచ్చు. సో ఫ్రెండ్స్, చూశారు కదా క్విక్గా చేసే ప్రసాదం రెసిపీ. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రసాదాలు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.